ఎంతో టేస్టీ టేస్టీ ములక్కాయ నిలువ పచ్చడి. మనం ఊర మామిడికాయతోనే కాదు, ఇలా ములక్కాయతో కూడా ఊరగాయ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలో వేడి వేడి అన్నంలోనికి ఒక స్పూన్ తీసుకొని వేసుకొని కలుపుకున్నామంటే ఆ మొత్తం అన్నం ఊరగాయ కలుపుకొని తినాలి అనిపించే టేస్ట్గా ఉంటుంది ఈ ములక్కాయ ఊరగాయ అయితేను. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎలా వస్తుందా అనేసి ఒకసారి ట్రై చేశాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది, ఇంక తిరగలేదు. ఎప్పుడు నేను ములక్కాయ ఊరగాయ ఎలానే చేసుకోవాలి అనిపించే అంతగా దీని టేస్ట్ అయితే బాగుంది. మరి మీరు కూడా చేస్తారా? చేయాలంటే ఎలా చేయాలో తెలుసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలో ఎలా ఈ ములక్కాయ ఊరగాయని చేసుకోవాలో తెలుసుకుందామా? ములక్కాయ ఊరగాయ కోసం నేనైతే ఎనిమిది ములక్కాయలు ఇలా సన్నంగా ఉన్నవి తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకున్నాను. ఇలా సన్నంగా ఉన్నవి తీసుకుంటేనే ఊరగాయ బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఎంత సైజు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఈ ములక్కాయ మీద ఉండే పొట్టు మాత్రం గీయకూడదు. అన్నింటినీ ఇలానే కట్ చేసుకుందాం. ములక్కాయని కట్ చేసేటప్పుడు ఇలా రౌండ్ తిప్పుతూ కట్ చేసుకున్నామంటే నార అయితే బయటకు రాదు. అలానే ఈ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకున్నాము అంటే అన్నీ ఒకే సైజులో ఉంటాయి. అన్నింటినీ ఇలానే ఈ సైజులో కట్ చేసుకుని వెయిట్ అయితే చూసుకున్నాను, రెండు వందల గ్రాములు ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే వేడైపోయింది. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ములంకాయని రెండు ఆయిల్గా వేసి వేయించుకుందాం. ఇలా బాగా వేయించుకోవాలి. ఎక్కువగా అవసరం లేదు, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటే బాగా వేగుతాయని నేనైతే కొద్ది కొద్దిగా వేసాను. చూసారా, వేగిపోయి. మరీ ఎక్కువగా అవసరం లేదు, ఈ కలర్ వచ్చిందంటే సరిపోతాయి. ఇప్పుడు వీటిని తీసుకొని మిగతా వాటిని కూడా ఆయిల్లో వేసి మళ్ళీ వేయించుకుందాం. ఈ కలర్ వచ్చిందంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా వేసుకొని వీటన్నింటిని వేయించుకుందాం. ఇవి కూడా వేగిపోయాయి. వీటిని కూడా ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇలానే మొత్తం తీసుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఎక్కువ వేగాయి అంటే ములంకాడలు అయితే వీడిపోతాయి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్ల చల్లగా అయ్యేలోపు చింతపండు గుజ్జు కోసం చింతపండుని అయితే రెడీ చేసుకుందాం.
ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని రెండు వందల గ్రాములు ములంకాయ ముక్కలు కదా, నేను వీటికి యాభై గ్రాముల చింతపండునైతే తీసుకున్నాను. ఇలా చింతపండునంతా ఇలా విప్పి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు ములిగేంత వరకు నీళ్ళు పోసుకొని యాభై గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతుంది. చింతపండు ములిగేంత వరకు నీళ్ళు పోసుకొని ఇలా బాగా మొత్తాన్ని విప్పేద్దాం. ఇలా విప్పామంటే వేరంగా అయితే ఉడికిపోతుంది కదా. దీన్ని ముందుగానే నేను కడిగి పెట్టుకున్నాను, అందుకే మరి ఇప్పుడు కడగలేదు, అలాగే డైరెక్ట్ చూపించేసాను మీకు. ఇలా చింతపండునే కలుపుకుంటూనే ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే చింతపండు అడుగు పట్టేస్తుంది. ఇలా ఉడికింది ఇలా ఉడికింది అంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది చల్లగయ్యేలోపు పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసి రెండింటిని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగాయంటే సరిపోతుంది. వీటిని కూడా ఇప్పుడు చల్లార్చుకుందాం. ఆవాలు అయితే చల్లగైపోయి వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకుందాం. పోపు కోసం పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకుని అందులో తెల్లుల్లి రెబ్బలు ఒక పదిహేను వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూను ఆవాలు కూడా వేసుకోవాలి. అలానే తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఆపేసుకుందాం గ్యాస్ అయితే. ఈ వేడికి ఎండుమిరపకాయలు అయితే ఏగిపోతాయి. ఆయిల్ వేడిగా ఉండేటప్పుడే నేనైతే కరివేపాకు కడిగి ఎండపెట్టి ఉంచుకున్నాను. ఆ కరివేపాకును కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ చల్లగయ్యేలోపు మనం చింతపండునైతే గుజ్జు తయారు చేసుకుందాం. ఇలా అయితే చింతపండు గుజ్జునైతే చేసుకున్నాను. ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్పు కారం తీసుకోవాలి. ఒక పావు కప్పు సాల్ట్ తీసుకోవాలి. హాఫ్ కప్ కారానికి పావు కప్పు సాల్ట్ సరిపోతుంది. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. మనం ముందుగా మిక్సీ చేసుకున్న మెంతులు ఆవాల పిండిని కూడా వేసి కలుపుకోవాలి. అలానే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండుని గుజ్జును కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా గరిటతో కంటే చేత్తోనైతేనే బాగా కలుస్తుంది. చేతితో ఇలా బాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూసారా, ఇలా బాగా కలిసింది కదా. ఇలా బాగా కలిసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ములక్కాడలు కూడా ఇందులో వేసుకోవాలి.
ములంకాడలు కూడా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. నెమ్మదిగా కలపాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలిపామంటే ములంకాడలు అయితే వీడిపోతాయి. మొత్తం ములక్కాడలకి పట్టేంతగా బాగా కలుపుకోవాలి. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి పోపు వేయక ముందేని. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ముందుగా మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు ఆ ఆయిల్ కూడా ఇందులో వేసుకోవాలి. ఏ పచ్చడికైనా పోపు చల్లగా అయిన తర్వాత మాత్రమే వేయాలి. ఇలా వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు ఉప్పు కారం చూసుకొని ఉప్పు కారం సరిపోలేదు అంటే మళ్ళీ వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది, ఇంకా వేయవలసిన అవసరం లేదు. చాలా బాగుందండి ఊరగాయ అయితే. ఇలా చేసి పెట్టుకున్నామంటే సంవత్సరమైనా పాడవదు, అంత బాగుంటుంది. ఇలా చేసిన తర్వాత ఎయిర్ కంటైనర్ డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. బయట పెట్టుకున్నామంటే ఒక ఆరు నెలల వరకు పాడవదు. చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీ ములక్కాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది మనకి. ఈ గుజ్జు, ఈ ములక్కాయ గుజ్జు ఉంది కదా, ఇది ఇది కానీ అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అన్నట్టు ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends, bye bye.